నమస్తే, welcome to doctor Anju T V. Renal failure అంటే కిడ్నీ ఫెయిల్యూర్, దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ రీనల్ ఫెయిల్యూర్ అనేది ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అంటే షార్ట్ టర్మ్ కోసం కొన్ని రోజుల వరకు మాత్రమే అది కిడ్నీలు చేయవలసిన ఫంక్షన్ చేయకపోతే దాన్ని రీనల్ ఫెయిల్యూర్ అంటారు. అసలు కిడ్నీల ఫంక్షన్ ఏంటి? బ్లడ్ను ప్యూరిఫై చేయాలి. బ్లడ్ను ప్యూరిఫై చేయడం అని అంటే మీరు టీ కాఫీ చేశాక వడగడతారు, గుర్తుందా? వడగట్టేదానికి ఒక హోల్స్ ఉన్న స్టీల్ది జాలి ఒకటి ఉంటుంది, అందులో పోస్తే డికాక్షన్ అంతా కిందికి వస్తుంది, చెత్త అంతా పైన పేరుకుపోతుంది. దాన్ని తీసి మనం చెత్తబుట్టలో పడేస్తాం. ఎలాగైతే డికాక్షన్లో ఉన్న చెత్తను మీరు ఫిల్టర్ చేయడానికి జాలిని ఎలా వాడతారో అదే రకంగా మన బాడీలో ఉన్న చెత్త చెదారము, మనకు హానికర తర్వాత ఎండ్ ప్రోడక్ట్స్, హానికర పదార్థాలు plus end products, toxins, urea, ammonia, ఇటువంటివి మనకు ఉపయోగపడని అనేక ప్రోడక్ట్స్ను అది శరీరంలోంచి బయటకు పంపిస్తుంది. ఇంత మహత్తరమైన కార్యక్రమము కిడ్నీ చేస్తుంది అన్నట్టు. కాబట్టి ఇదొక్కటే కాదు కిడ్నీ ఫంక్షనింగ్, దీంతోపాటు హైపర్ టెన్షన్, ఏడిహెచ్ అనే ఒక హార్మోన్ను రిలీజ్ చేస్తుంది. దీంతో హైపర్ టెన్షన్ కూడా కంట్రోల్ ఉంటుంది అన్నట్టు. దీనిపైన సుప్రారీనల్ గ్లాండ్స్ అని ఉంటాయి, అవి కూడా హార్మోన్ను ప్రొడ్యూస్ చేస్తాయి. ఇదే కాక ఇంకొక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఏంటంటే కిడ్నీస్ది ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్. మన శరీరంలో సోడియం, పొటాషియం, క్లోరిన్ ఇలాగా మేజర్ ఎలిమెంట్స్, ఇంకా మైనర్ ఎలిమెంట్స్ కోబాల్ట్, మెగ్నీషియం ఇలా అనేక ఉంటాయి. వాటన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది ప్రధానంగా. కాబట్టి ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ చేసేదానికి కిడ్నీ ప్రధానమైన అంశం. కాబట్టి ఈ రకంగా కిడ్నీ యొక్క ఫంక్షన్స్ ఉంటాయి, అంటే వాటి యొక్క విధి. ఇక ఫెయిల్యూర్ అని అంటే ఏంటంటే ఏం చేస్తుంది కిడ్నీ? ఈ చేయవలసిన పనులన్నీ చేయలేదు, ఆపేస్తుంది లేదా తక్కువ చేస్తుంది. అదే ఏఆర్ఎఫ్, అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్లో ఏమవుతుందనంటే దీనికి గల ప్రధాన కారణాలు చూసుకుంటే అప్పటికి అప్పుడు వచ్చిన ఇన్ఫెక్షన్స్ ప్రధాన కారణం, రీనల్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. కాబట్టి ఈ U R T I, upper respiratory renal tract infections వచ్చినప్పుడు యూరిన్ నుంచి వచ్చిన ఇన్ఫెక్షన్ కిడ్నీ వరకు పాకి పాలీనెఫ్రైటిస్ అంటే కిడ్నీకి చీము పట్టడము అనేది జరుగుతుంది. కానీ ఈ ఏఆర్ఎఫ్లో పేషెంట్ కండిషను, వయసు, తర్వాత మనం ఇచ్చే ట్రీట్మెంట్ని బట్టి మళ్ళీ రివర్స్ వచ్చే అవకాశాలు వందకు తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటాయి. అంటే acute renal failure hundred percent reversible అన్నట్టు. కాబట్టి దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ ఈ అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అను నిర్లక్ష్యం చేస్తే అది సిఆర్ఎఫ్, క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్కు పోవడానికి వందకు వంద శాతం అవకాశం ఉంది. అంటే దానికి ట్రీట్మెంట్ సరిగా తీసుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడము, ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకుండా, ఆల్కహాలు, స్మోకింగ్, తర్వాత అన్నెసెసరీ మెడికేషన్స్ తీసుకోవడము అనేవి చేయకూడదు. ఈ క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్కు ఉండే కాజెస్, ఎందుకు వస్తుంది క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ అనేది చూద్దాం. క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ రావడానికి ప్రధాన కారణము మనము పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా అనవసరంగా తీసుకోవడం అని చెప్పొచ్చు. ఒకటి నిమసలైడ్, నైస్ అని ఒక మీకు ట్యాబ్లెట్ ఉంటుంది.
మాకు దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు కర్నూలులో. ఇంతకుముందు కనీసం అని అంటే ఫైవ్ ఇయర్స్ వరకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కాళ్ళ నొప్పి వచ్చినా తలనొప్పి వచ్చినా ఏమొచ్చినా నాకు సూట్ అవుతుంది ట్యాబ్లెట్ అని పోవడం, టక్కని Nise two hundred M G tablet తీసుకోవడం వేసుకోవడం చేశాడు. కరెక్ట్ ఫైవ్ ఇయర్స్లో రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయాయి. అంటే నిమసలైడ్ అనే ఆ drug, non steroid anti inflammatory, ఆ డ్రగ్ వచ్చేసి కిడ్నీలను పూర్తిగా దెబ్బతినింది. కాబట్టి ఇప్పుడు దాన్ని బ్యాన్ చేశారు, లేదా అవసరం ఉన్న వరకే వాడుతున్నారు, అత్యవసరాల్లో మాత్రమే, అందరూ వాడట్లేదు. కాబట్టి నేను ఒక ఉదాహరణ మాత్రమే చెప్పాను. మ్యాక్సిమం ఎక్కువ పెయిన్ కిల్లర్స్, తర్వాత ఈ అలోపతిలో ఉండే ఒక ప్రధాన సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే రీనల్ ఫెయిల్యూర్ అన్నట్టు. ఇవి మనం ట్రీట్ చేయాలంటే ఏం చేయాలి? ఈ లక్షణాలు చెప్పుకున్నాము, ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఈ క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ యొక్క లక్షణాలు ఐదు స్టేజ్ల్లో మనం చూడొచ్చు. ఫస్ట్ ఇనీషియల్గా స్టేజ్, ఇనీషియల్ స్టేజ్ ఉంటుంది. ఇందులో జిఎఫ్ఆర్, గ్లోమరులర్ ఫిల్టరేషన్ రేట్ అంటారు. ఈ గ్లోమరో ఫిల్టరేషన్ రేట్ అని అంటే కిడ్నీ యొక్క వడగట్టే క్షమత, రక్తాన్ని వడగడుతుందని కదా మనం చెప్పుకున్నాం మలినాలన్నింటినీ బయటకు తోసేయడానికి. ఆ వడగట్టే రేటు బట్టి మనము దీన్ని చెప్పుకోవచ్చు. నార్మల్గా అది తొంభై కంటే పైన ఉంటుంది. ఇది దాదాపు తొంభైకి తొంభైకి దగ్గరగా వచ్చినప్పుడు దాన్ని ఫస్ట్ స్టేజ్గా తీసుకోవచ్చు. రెండో స్టేజ్ వచ్చేసి తొంభై నుంచి అది సరాసరి ముప్పై పాయింట్ తగ్గిపోయి అరవై అరవై వరకు వస్తుంది. అంటే అరవై ఎంఎల్ బ్లడ్ను ఒక నిమిషానికి వడగట్టగలుగుతుంది. మామూలుగా అయితే అది తొంభై వంద పైన వడగట్టాలి జిఎఫ్ఆర్ రేట్. కాబట్టి అది అరవైకి పడిపోయినప్పుడు దాన్ని స్టేజ్ టూగా చెప్తాం. స్టేజ్ త్రీలో స్టేజ్ టూలో వచ్చేసి దాన్ని మైల్డ్ రీనల్ ఫెయిల్యూర్ అంటారు, అంటే ఇంకా మన కంట్రోల్లోనే ఉంది. స్టేజ్ త్రీ దీంట్లో వచ్చేసి అరవై నుంచి ముప్పై శాతానికి పడిపోతుంది. ఇది మోడరేట్ స్టేజ్ అంటారు. ఇక్కడ కూడా మన కంట్రోల్లోనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ జిఎఫ్ఆర్ రేటు అంటే ఒక నిమిషానికి ముప్పై ఎంఎల్ బ్లడ్ను మాత్రమే ఫిల్టర్ చేయగలుగుతుంది. ఇకపోతే ఫోర్త్ స్టేజ్కి వస్తే ముప్పై నుంచి సరాసరి పదిహేను ఎంఎల్ వరకు పడిపోతుంది. పదిహేను ఎంఎల్ బ్లడ్ను ఒక లీ నిమిషానికి ఒక లీటర్ రక్తాన్ని పదిహేను ఎంఎల్ మాత్రమే ఫిల్టర్ చేయగలుగుతుంది. ఇది ఫోర్త్ స్టేజ్ అన్నట్టు. ఇది సివియర్ స్టేజ్. ఇక్కడ ఇది చాలా జాగ్రత్త పడాలి. ఈ స్టేజ్కి వెళ్ళినప్పుడు రివర్స్ అయ్యే అవకాశాలు ఆల్మోస్ట్ తగ్గిపోతాయి. ఇక ఫైనల్ స్టేజ్, దాన్ని ఎండ్ స్టేజ్ అంటారు. అంటే పదిహేను ఎంఎల్ కంటే తక్కువ వచ్చేసింది అనుకోండి ఫిల్టర్ రేట్ అని అంటే పదహైదు ఎంఎల్ బ్లడ్ను ఒక నిమిషానికి మాత్రమే ఈ G F R glomerular filtration rate kidney వడగట్టగలుగుతుంది. ఇది ఎండ్ స్టేజ్ అంటారు. అది చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఈ స్టేజ్లు. ఇకపోతే లక్షణాలు చూద్దాం. లక్షణాల్లో చూస్తే వాళ్లకు తొందరగా నీరసపడిపోవడం అనేది ఉంటుంది. First of all most important లక్షణము కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ అనేది రాదు లేదా తగ్గిపోతుంది. లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి డ్రాప్ బై డ్రాప్ వస్తుంది.
ఇనీషియల్గా స్టేజ్లో కొంచెం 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 వస్తుంది. ఎందుకంటే ఫిల్టరేషనే తగ్గినప్పుడు బ్లడ్ ఫిల్టర్ నుంచి అయ్యి కదా మనకు యూరిన్ రావాలి. బ్లడ్ ఫిల్టరే తగ్గిపోయినప్పుడు మనం యూరిన్ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి యూరిన్ అవుట్పుట్ అనేది తగ్గుతూ తగ్గుతూ వస్తుంది పరిమాణంలో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకు మినిమం మూడు లీటర్ల యూరిన్ పాస్ చేస్తున్నారు అనుకోండి. Stage one, stage two, stage త్రీకి వచ్చేసరికి అది ఒకటిన్నర లీటర్కు తగ్గిపోతుంది. ఫోర్త్ స్టేజ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఐదు వందల ఎంఎల్కి తగ్గిపోతుంది. తర్వాత ఫిఫ్త్ స్టేజ్కి వచ్చేసరికి, ఎండ్ స్టేజ్కి వచ్చేసరికి అది almost ten M L, twenty M L వరకు మాత్రమే తగ్గిపోతుంది. ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అయినప్పుడు యూరిన్ యొక్క క్వాంటిటీ గురించి చెప్పుకుందాం. మిగతా లక్షణాలు కూడా చూద్దాం. మిగతా లక్షణాల్లో డ్రౌజినెస్ అంటే పేషెంట్ డల్గా ఉంటాడు, కాళ్ళు మొహము వాపులు వస్తాయి. ఎందుకు వాపులు వస్తాయి? యూరిన్ బయటికి వెళ్ళట్లేదు కదా, కాబట్టి ఆ యూరిన్ వెళ్లకుండా చర్మం కిందనే ఎక్కడిదక్కడ నిలబడిపోతుంది. ఎడిమా అంటారు, అంటే స్వెల్లింగ్ వస్తుంది. దాని తర్వాత క్రియాటినిన్ లెవెల్స్ నార్మల్గా ఉండాల్సిన వన్ పాయింట్ నైన్ కంటే పెరుగుతూ పెరుగుతూ వెళ్తాయి. క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ లాస్ట్కి వచ్చే లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి అది దాదాపు పది నుంచి పద్నాలుగు వరకు వెళ్తుంది. కాబట్టి క్రియాటినిన్, యూరియా, క్రియాటినిన్ అనేది ఇవి రెండు ప్రామాణికాలు రీనల్ ఫెయిల్యూర్ అన్నట్టు. నార్మల్ లెవెల్ నుంచి పెరగకూడదు. అసలు యూరియా క్రియాటినిన్ శరీరంలో ఉంటే ఏమవుతుంది? ఇచ్చింగ్ వస్తుంది, వాళ్లకు మొత్తం బాడీ అంతా నవలుగా వస్తుంది, రియాక్షన్ మాదిరి ఉంటుంది. దాని తర్వాత వాళ్లకు ఎక్కువగా ఫీవర్ రావడం జరుగుతుంది. దాని తర్వాత బ్రెత్, వాళ్ళ శ్వాస తీసుకోవడం అనేది హెవీగా కష్టం అవుతుంది. ఒకవేళ శ్వాస తీసుకున్న ఆ శ్వాసలో యూరియా స్మెల్ వస్తుంది, అంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది అన్నట్టు. కాబట్టి బయటికి యూరిన్ వెళ్ళట్లేదు కాబట్టి ఆ మలినాలన్నీ శరీరంలో ఉంటాయి కాబట్టి టాక్సిసిటీ పెరిగిపోతుంది. అంటే టాక్సిసిటీ పెరిగిపోతే శరీరము విషపూరితం అవుతుంది. బ్లడ్ ఇంప్యూర్ ఉంది కదా, అందుకోసం విషపూరితం అవుతుంది. ఈ స్టేజ్లో కంపల్సరీ వాళ్ళకు డయాలసిస్ చేయించాల్సి ఉంటుంది. అని అంటే కిడ్నీలు చేయవలసిన పనిని రక్తము బయటికి తీసి బయట మెషిన్లో మనం ఫిల్టర్ చేసి యూరియా, అమ్మోనియా, ఈ మనకు అవసరం లేని మలినాలన్నీ బయటికి తీయడమే డయాలసిస్. అది మెషిన్ ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ డయాలసిస్ స్టేజ్కి పోయినప్పుడు అది లాస్ట్ స్టేజ్ అని అనుకోవాలి. వాళ్లకు వెనక్కి వచ్చేవాళ్ళు ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. నైంటీ పర్సెంట్ వాళ్లకు రీనల్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఇంకొకరు కిడ్నీ ఎవరిదైనా ఇస్తే ఆ కిడ్నీ తీసుకుని ఈ కిడ్నీ మార్చినప్పుడు తప్ప వాళ్లకు బతికే అవకాశాలు చాలా తక్కువ. రీనల్ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కూడా వాళ్లకు ఇమ్యూనోసప్రెసెంట్ డ్రగ్స్ అని కొన్ని పెడతాం. ఇమ్యూనోసప్రెసెంట్ డ్రగ్స్ అని అంటే బయట నుంచి ఏదైనా ఆర్గాన్ మనకు పెడితే మన బాడీ రిజెక్ట్ చేస్తుంది. మన శరీరపు వేలైనా కూడా కట్ అయిన తర్వాత మళ్ళీ తీసుకొని పెడితే ఇది నాకు వద్దు అంటుంది. ఒక్కసారి శరీరం నుంచి విడిపోతే ఏ భాగం యాక్సెప్ట్ చేయదు, దాన్ని రిజెక్షన్ అంటారు. అలాగా రిజెక్షన్ రాకుండా కొన్ని మందులు అది యాక్సెప్ట్ చేసేటట్టు పెడతాం. దాంతో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే మనకు ప్రధానంగా ఉండే రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. అప్పుడు రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఒక ఐసోలేటెడ్ లైఫ్లో బతకాల్సి ఉంటుంది. అంటే ఎక్కువగా బయట తిరగకూడదు, బయట ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకూడదు, కాబట్టి ఫుడ్ ఇన్ఫెక్షను, ఎయిర్ ఇన్ఫెక్షను, తర్వాత వాటర్ ఇన్ఫెక్షను, ఇలాగా వాళ్ళు దాని నుంచి ఎక్కువ దాని బారిన పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఐసోలేటెడ్గా బతకాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ కొత్తగా వచ్చిన కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది కూడా మళ్ళీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది. ప్లస్ మనిషికి రెండు కిడ్నీలు ఉంటాయి, అందులో ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే చాలు. డొనేట్ చేసిన వాళ్ళకు కూడా ఒక కిడ్నీ ఉన్నంత వరకు వాళ్ళు లైఫ్ హ్యాపీగా గడిపేయచ్చు. కాబట్టి ఈ రకంగా కిడ్నీ ఫెయిల్యూరు ఇది చెప్పుకున్నాం కదా. దీనికి ప్రధాన కారణాలు కూడా చెప్పుకున్నాం. ఆల్కహాలు, స్మోకింగు, తర్వాత హైపర్ టెన్షను, డయాబెటీసు, ఇవన్నీ ఉన్న వాళ్లకు ఈ బ్లడ్ అనేది థిక్ అవుతుంది, అంటే బ్లడ్ మందపడడం జరుగుతుంది, పల్చగా లేకుండా మందంగా తయారవుతుంది షుగర్ ఎక్కువ ఉన్నవాళ్ళు. ప్లస్ ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ లాటరల్ వాల్ మీద ఉండే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, దాంట్లో కిడ్నీలో ఉండే గ్లోమర్లై కూడా చెడిపోవడం జరుగుతుంది. అంటే ఫిల్టర్ చేయాల్సినవే ఎక్కువగా చెడిపోతుంటాయి, కాబట్టి అది కూడా కారణం. కాబట్టి ఇనీషియల్ స్టేజ్గా ఉన్నప్పుడే బీపీ, షుగర్కు ట్రీట్మెంట్ తీసుకుని, ఇతరత్ర అథెరోస్క్లీరోసిస్ లాంటి జబ్బులు ఏదైనా ఉంటే ముందు జాగ్రత్తగా వాటికి ట్రీట్మెంట్ తీసుకుని మీరు ఈ కిడ్నీ ఫెయిల్యూర్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారని ఈ లక్షణాలన్నీ చెప్పడం జరిగింది. దీనికి హోమియోపతిలో కూడా మంచి ట్రీట్మెంట్ ఉంది, చాలా మెడిసిన్స్ ఉన్నాయి. ఫిఫ్త్ స్టేజ్కి పోకముందే ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కానీ ఒకసారి ఎండ్ స్టేజ్ ఫోర్త్ ఫిఫ్త్ స్టేజ్లో వచ్చినప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప వేరే ఇతర మార్గం ఏది ఉండదు. అది కూడా ఖర్చుతో కూడుకున్న పని, మినిమం ముప్పై నుంచి అరవై లక్షల వరకు ఖర్చు అవుతుంది. అది కూడా సూట్ అవ్వాలి, బ్లడ్ సూట్ అవ్వాలి, ఇచ్చే వాళ్ళకి బీపీ ఉండకూడదు, షుగర్ ఉండకూడదు, ఇలా అనేక రూల్స్. ప్లస్ వాళ్ళు మన రిలేషన్ అయి ఉండాలి. కాబట్టి ఇన్ని ఇబ్బందులు పడకుండా మనం ముందు జాగ్రత్తగా నేను చెప్పిన లక్షణాలను మీకు ఉన్నట్లయితే దగ్గరలో ఉండే క్లినిక్ కానీ లేకపోతే డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. యూరియా, అమోనియా, తర్వాత క్రియాటినిన్ ఇలాంటివన్నీ టెస్ట్ చేయించుకోండి. మీకు ఏదైనా సూచనలు, సలహాలు, మీకున్న రిపోర్ట్స్ కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కింద కనపడిన నంబర్లకు కాల్ చేయండి. ఆ నంబర్కు మీరు వాట్సాప్ పెట్టేసేయండి, రిపోర్ట్స్ చూసి మీకు సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి మీరు షేర్ చేసినప్పుడు అందులో ఈ లక్షణాలు కనపడి ఎవరైనా ఒక్క పేషెంట్ అయినా తన కిడ్నీని కాపాడగలిగితే దాని సాత్కారం, దాని అంతరార్థం మాకు అప్పుడు పూర్తవుతుంది. Thank you.